రేపు ఎలక్షన్ జరుగుతున్నప్పటికీ తాళ్లూరు మండలంలో టిడిపి నుండి వైసీపీలోకి చేరికలు జరుగుతూనే ఉన్నాయి. ఈ రోజు ఉదయం తాళ్లూరు ఎస్సీ కాలనీకి చెందిన పదిహేను మంది యువకులు టిడిపి నుండి వైసీపీలోకి చేరడం జరిగింది. అనుపర్తి లక్ష్మయ్య ఆధ్వర్యంలో తాళ్లూరులోని ఎస్సీ కాలనీకి చెందిన పదిహేను మంది యువకులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో వైసీపీ కండువాలు వేసుకుని వైసీపీలోకి చేరడం జరిగింది. తాళ్లూరు మండలంలో టీడీపీలోంచి వైసీపీలోకి వలసలు పెరగడంతో తాళ్లూరు మండలంలో వైఎస్ఆర్సీపీకి మెజార్టీ పెరుగుతున్నట్టు తెలుస్తుంది.
అన్నొస్తున్నాడు, మన బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, ఓహో చల్లని చూపులు కురిపించే చంద్రుడు. తూర్పు దిక్కున ఉదయించే సూర్యుడు, చల్లని చూపులు కురిపించే చంద్రుడు, మాదర్శి ప్రజలకు ఆదర్శ నాయకుడు బూచేపల్లి శివన్న మన కోసం వస్తున్నాడు. మా అన్న శివన్న మా ధైర్యం నువ్వన్నా, నీ సైన్యం మేమన్నా శివన్నా. మా బలమే శివన్నా, మా బలగం శివన్నా, మా బంధువు శివన్నా మాయన్నా. బూచేపల్లి సుబ్బారెడ్డి ప్రతిరూపంగా కష్టం తీర్చేసే గుణమే నీది.